తెలంగాణలో బీజేపీకి అనుకూల పరిస్థితులు ఉన్నాయని, రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్కు వ్యతిరేకంగానే ప్రజలు తీర్పు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదిగిందని, ప్రజలంతా బీజేపీ వైపే చూస్తున్నారన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో జరిగిన ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సన్నాహక సమావేశానికి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో బీజేపీ గెలిచిందని గుర్తు చేశారు. కేసీఆర్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతోనే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేసే శక్తి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదన్నారు. బీఆర్ఎస్ కుటుంబ పాలనను చూసి ప్రజలు ఆ పార్టీని ఓడించారన్నారు. తెలంగాణలో అత్యధిక ఎంపీ స్థానాలను గెలవబోతున్నామని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుకై ప్రజల పక్షాన పోరాడతామన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులు కాదు, పార్టీలు పోటీ చేస్తాయన్నారు. బీజేపీ పార్టీకి గ్రాడ్యుయేట్లు, విద్యావంతులు, మేధావులు అండగా ఉన్నారన్నారు. భవిష్యత్తులో తెలంగాణలో జరిగే ఏ ఎన్నికలోనైనా బీజేపీ తప్పక పోటీ చేస్తుందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలు అందరూ సమిష్టిగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. తెలంగాణ భవిష్యత్తు బీజేపీనే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు.
కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలి. అదృష్టవశాత్తు ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ పోలింగ్ లో తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీని ఆదరించారు. అనేక గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ జెండా కనిపించని పరిస్థితి. ఆ రకంగా ఒక మంచి సానుకూలమైనటువంటి వాతావరణంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అత్యధికమైనటువంటి సీట్లలో, ఎంపీ సీట్లలో మనం గెలవబోతా ఉన్నాం. ఈ దేశానికి మళ్లీ నరేంద్ర మోడీ గారి నాయకత్వమే కావాలి, ఆయననే ప్రధానమంత్రి కావాలని తెలంగాణ ప్రజలు మనసా వాచా కోరుకున్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఫలితాల మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఇక్కడ బీజేపీ గెలవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో, ఏదైతే గ్యారంటీలు ఇచ్చిందో దాని మీద నిలబడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. తప్పకుండా ముందుండి పోరాటం చేస్తాం అన్ని రకాలుగా. భారతీయ జనతా పార్టీ నిరంతరమైనటువంటి పోరాటం చేస్తుంది ప్రజల పక్షాన. కాంగ్రెస్ పార్టీని అడుగడుగున ఏదైతే మీరు 420 హామీలు ఇచ్చారో, ఏదైతే ప్రజలకు అనుకూలంగా చెప్పారో వాటన్నింటినీ అమలు చేసే విధంగా భారతీయ జనతా పార్టీ మనం పోరాటం చేయబోతాం. కాబట్టి శాసన మండలిలో కూడా ఇక్కడ నుంచి మనం బీజేపీ అభ్యర్థి మరి ప్రేమేందర్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా మనం ఓటర్ల దగ్గరికి వెళ్ళాలి. ప్రతి ఒక్క ఓటర్ను కలవాలి, కలిసి మాట్లాడాలి, ఒప్పించాలి, మెప్పించాలి, సానుకూలంగా ఓటింగ్ లో పాల్గొనే విధంగా బీజేపీని ఆశీర్వదించే విధంగా ప్రయత్నం చేయాలి.